మేడం చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
సార్, నేను 6th morning రోజు టెట్ ఎగ్జామ్ రాశాను సార్. ఆ రోజు టఫ్గానే వచ్చింది సార్ పేపరు.
ఓకే
అసలు యాక్చువల్గా మొత్తము లాస్ట్ 2024 అక్టోబర్ 6 నుంచి జరిగిన టెట్ ఎగ్జామ్స్ అన్ని అందరివి టఫ్గానే వచ్చాయి సార్. మాది ఇంకా టఫ్గానే ఉందని ప్రతి ఒక్కరు అన్నారు. తర్వాత డిఫికల్టీ లెవెల్ తగ్గుతూ వచ్చిందని కూడా అందరు అన్నారు సార్. ఫస్ట్ సెషన్ ఫస్ట్ రోజు నేను రాశాను సార్, 6th morning రాస్తే ఏమైంది సార్, మా సెషన్ వాళ్ళకి మాత్రమే 3 మార్క్స్ 3.5 మార్క్స్ కట్ చేశారు సార్.
ఓకే. అయ్యో,
అదే వేరే సెషన్ వాళ్ళకైతే ఇష్టం ఉన్నట్టు 8 మార్కులు, 10 మార్కులు, 14 మార్కులు, 18 మార్కులు ఇలా యాడ్ చేసుకుంటూ పోయారు సార్.
18 మార్కులు కూడా
18 మార్కులు కూడా యాడ్ చేసినారు సార్.
మరి ఘోరం అండి నిజంగా. మరి అక్కడ వెయిటేజే కదా ఇక్కడ DSC పెడుతున్నారు.
అదే సార్, ఇప్పుడు నా మార్క్స్ ఎడ్జ్లో ఉన్నాయి సార్. అదే నాకు అందరిలా కలిపేసి ఉండింటే నాకు ఇప్పుడు పోస్ట్ వస్తుందని నేను కూడా సంతోషంగా ఉండేదాన్ని సార్. ఇప్పుడు నాకు అసలు నాకు ఆ టెట్ స్కోర్ వచ్చిన రోజు నేను ఎంత ఏడ్చుకుంటూ అన్నం కూడా తినకోకుండా ఎంత డిసప్పాయింట్ అయిపోయి ఉన్నాను సార్. అసలు సేమ్ మార్క్స్ సార్. ఇప్పుడు నాకు నా ఫ్రెండ్కి, నాకు 86 రెస్పాన్స్ షీట్లో, తనకి 87 సార్ రెస్పాన్స్ షీట్లో. నాకు చూస్తే 82కు పడిపోయింది నా స్కోరు, ఆ అమ్మాయికి చూస్తే 101కు పోయింది స్కోరు.
అయ్యో అయ్యో,
అంటే ఎంత ఘోరం సార్ అసలు. ఏంది మేము చేసిన పాపం ఏంది? 6th రోజు రాయడం మేము చేసిన తప్ప? అంటే 6th morning అదొక్క సెషన్ వాళ్ళకి ఎందుకు కట్ చేయాలి, మిగతా సెషన్ వాళ్ళందరికీ ఎందుకు యాడ్ చేయాలి?
చూడండి,
అలాంటప్పుడు అసలు నార్మలైజేషన్ తీసేసేయండి, ఎవరి టాలెంట్ అనేది వాళ్ళకి బయటపడుతుంది.
అసలు టెట్కి అవసరం లేదండి, టెట్కి అవసరం లేదు.
అలాంటప్పుడు
అంటే నా ఒపీనియన్ అయితే నేను చెప్తున్నాను మేడం.
అవును సార్, కరెక్ట్.
ఇప్పుడు తెలంగాణలో ఎలా అయితే పెట్టారో ఎగ్జాము, తెలంగాణలో మీరు చూస్తే జిల్లాకు ఒక పేపర్ పెట్టారండి.
అవును సార్,
మన DSC అనేది ఏంటంటే
నేను తెలంగాణ టెట్ కూడా రాశాను సార్. మీరు చెప్పింది నిజమే సార్. తెలంగాణ టెట్ నేను రాశాను.
చూడండి,
తెలంగాణ టెట్ రాస్తే నాకు రెస్పాన్స్ షీట్ లో ఎన్ని మార్కులు అయితే వచ్చాయో ఫైనల్ రిజల్ట్ లో కూడా టెట్ లో అవే మార్కులు ఉన్నాయి సార్.
సూపర్, చూడండి ఎంత బాగుందంటే. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు మనోళ్ళు ఏమంటున్నారంటే ఆ సిస్టమ్స్ సరిపోవు అది ఇది అంటున్నారు.
నేనే ప్రూఫ్ చూపిస్తాను సార్ కావాలంటే.
తప్పు, అది తప్పు. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జిల్లా DSC అంటే ఏంటండి, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్. అంటే డిస్ట్రిక్ట్ వైజే మనం ఇప్పుడు ఏం చేస్తాం, మనం జాబ్ వస్తే మన జిల్లాలోనే జాయిన్ అవుతాం.
కమిషన్.
మనం జాబ్ వచ్చిన తర్వాత ప్రమోషన్ అయితే మన జిల్లాలోనే అవుతుంది, ట్రాన్స్ఫర్ అయితే మన జిల్లాలోనే అవుతుంది, ఏదైనా మన జిల్లాలోనే అవుతుంది.
అవును సార్, అవును సార్, అంతే సార్.
కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా స్టేట్ అంతా ఎందుకు పోటీ పడాలి? జిల్లాకు ఒక పేపర్ పెడితే, జిల్లాకు ఒక పేపర్ పెట్టి ఈరోజు విశాఖపట్నంకో లేకపోతే విజయనగరంకో శ్రీకాకుళంకో కర్నూలుకో ఏదో ఒక డేట్న ఒక ఎగ్జామ్ పెట్టు, ఆంధ్ర అంతా కూడా మీరు సెంటర్స్ ఇవ్వండి, వెళ్ళి రాసుకుంటారు.
అదే కదా సార్ ఇప్పుడు.
నెక్స్ట్ డే వేరే డిస్టిక్ పెట్టండి, ఆంధ్ర అంతా సెంటర్స్ ఇవ్వండి, వెళ్ళి రాసుకుంటారు.
అవును సార్, అంతే కదా సార్. మరి ఇప్పుడు చదివే వాళ్ళు కూడా లాస్ అవుతున్నారు సార్.
అలా కాకుండా ఇలాగ మల్టిపుల్ పేపర్స్ పెట్టి
ఉమ్.
చెప్పండి మేడం.
అంత టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా లాస్ అయిపోతున్నారు సార్ ఇప్పుడు ఈ నార్మలైజేషన్ వల్ల. ఇప్పుడు టెట్ లో నార్మలైజేషన్ చేసినప్పుడు అలాంటప్పుడు అందరికి ఈక్వల్ గానే నార్మలైజేషన్ చేయాలి కదా సార్. ఒకే ఒక సెషన్ వాళ్ళకి, అది కూడా అదొక్క సెషన్ కూడా టఫ్ గానే ఉంది సార్ పేపరు.
అంతే కదా.
కరెక్ట్ మీరు కనుక వెరిఫై చేస్తే టఫ్ గానే ఉంది.
వాళ్ళు ఏం చేసేదే ఉండదండి. ఫార్ములా ఒకటి అప్లై చేస్తారు. వాళ్ళకి ఏంటంటే అధికారులకి ఏదైతే ఈజీగా ఉంటుందో కాల్ మీద కాల్ వేసుకుని ఒక ఫార్ములా కొట్టి ఎంటర్ కొడతారు అంతే. ఆ ఫార్ములా ఏంటంటే దాన్ని ఇష్టం వచ్చినట్టు చేసుకుంటది అంతే.
ఏం ఫార్ములా సార్ ఇప్పుడు?
వాళ్ళకి ఏంటంటే పని లేకుండా ఈజీగా అయిపోవాలి అంతే.
అదే కదా సార్ ఇప్పుడు. ఇప్పుడు అట్లా అంటే మేమేమైపోవాలి సార్? ఇప్పుడు నేను రాసిన సెషన్ లో నేను ఒక్కదాన్నే కాదు సార్, 20,000 మంది రాసింటారు టెట్ అదే సెషన్ లో ఎగ్జామ్.
అభ్యర్థులు నష్టపోతున్నారు కదా. అవును,
మరి వాళ్ళందరికీ అందరికీ 3 మార్కులు 3.5 మార్కులు కట్ చేయడం వల్ల వేరే వాళ్ళకు మీరు 14, 18 మార్కులు ఇవ్వడం వల్ల ఇప్పుడు ఎవరికి న్యాయం చేస్తున్నారు సార్ అసలు? ఉం?
18 మార్కులు అంటే మరీ ఘోరం అండి బాబు నిజంగా.
ఘోరమా ఘోరమా సార్. చెప్తున్నాను కదా సార్, నా ఫ్రెండ్కి ఒక అమ్మాయికి 14 మార్కులు యాడ్ చేసి తన స్కోర్ 101 పోతే నాది 82 పడిపోయింది, సేమ్ మార్క్స్ మళ్ళీ.
అయ్యో అయ్యో,
ఇంత ఘోరం సార్. ఇప్పుడు నా బాధ ఎట్లా చెప్పుకోవాలి ఇక? నేను అసలు ఆ రోజు అన్నం తినలేదు, ఏడ్చుకుంటూ 2 డేస్ కూర్చున్నాను సార్. ఇక నా బాధ అసలు చెప్పకూడదు. ఉం? ఈ రోజు నా మార్కులు ఎడ్జ్లో ఉన్నాయి, అవే మార్క్స్ నాకు ఉండింటే నేను హ్యాపీగా ఉండేదాన్ని కదా.
అది
ఉం?
అంతే కదండి. ఆ వెయిటేజ్ దాంట్లో కలిసిద్ది కాబట్టి జాబ్ వస్తుందన్న మీకు నమ్మకం ఉండేదే కదా.
ఈ వెయిటేజ్ అంతే కదా సార్. మరి కాన్ఫిడెంట్ ఉంటుండే నాకు, ఇప్పుడు ఉంటుండే. ఇప్పుడు నాకు ఎట్లా ఉంటుంది సార్, ఎడ్జ్లో ఉండి ఈ మార్క్స్ కూడా నాకు తక్కువ ఉన్నాయి కదా అని నా బాధ వేరేలా ఉంది సార్ ఇక మొత్తము.
అయ్యో
ఇంకా అసలు నాకైతే ఇంకా సూసైడ్ చేసుకున్నామా అన్నంత బాధలో ఉన్నాను సార్ నేను. ఇంకా చెప్పకూడదు, ఏమంటే పిల్లలు ఉన్నదాన్ని కాబట్టి నేను ఇంకా ఆ ధైర్యం చేయలేకపోతున్నాను. కానీ ఎందుకు సార్ మరి కోచింగ్ తీసుకొని మేము సంవత్సరాల తరబడి చదివి ఎట్లా సార్ మరి ఇక?
అయ్యయ్యో, అంతే కదండి. ఇప్పుడు టెట్ లో మార్క్స్ అంటే ఇక్కడ వెయిటేజ్ అక్కడ 1 మార్క్ కలిసిందంటే ఇక్కడ ఎంత వెయిటేజ్ పోతుంది, పాయింట్ లో కూడా మార్కులు పోతాయి, జాబ్ పోతుంది.
పోతాయి కదా సార్. అదే సార్ ఇప్పుడు, అదే సార్ ఇప్పుడు మేము అసలు అలాంటప్పుడు టెట్కి నార్మలైజేషన్ అన్నా తీసేయాలి, లేకపోతే అన్ని సెషన్స్ కి నార్మలైజేషన్ ఫార్ములా అందరికీ కలిపే విధంగా ఉండాలి సార్ అప్పుడు. అంతేగాని
అసలు ఎందుకండి సింగిల్ పేపర్ పెట్టుకుంటే సరిపోతుంది కదా. జిల్లాకు ఒక పేపర్ పెట్టుకొని పెట్టుకుంటే సరిపోతుంది, హ్యాపీగా ఉంటారు అందరూ తెలంగాణ లాగా.
అట్లా అట్లా ఇంకా బెటర్ సార్. కర్నూలు వాళ్ళకి కర్నూలు పేపర్.
ఇప్పుడు మీరు తెలంగాణలో రాశానన్నారు ఎగ్జామ్, అక్కడ ఒక కేసు కూడా పడలేదండి.
పర్లేదు సార్, పర్లేదు.
ఒక కేసు పడలేదు. రాసిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, జాబ్ వచ్చినోడు హ్యాపీగా ఉన్నాడు, జాబ్ రానోడే హ్యాపీగా ఉన్నాడు, అందరూ హ్యాపీగా ఉన్నారు.
అవును సార్.
కానీ ఇక్కడ నోటిఫికేషన్ అయితే ఇచ్చారు, కానీ ఇప్పుడు రేపు జాబ్ వచ్చినోడే ఆనందపడతాడు. కొద్ది మందికి అయితే అసలు కోచింగ్ తీసుకోకుండా అసలు వాళ్ళు ఏం చేయకుండా ఇంట్లో చదువుకున్న వాళ్ళకి కూడా 85 మార్క్స్ వచ్చాయండి. అది ఎలా జరిగిందో కూడా నాకు అర్థం కావట్లేదు అసలు.
అదే సార్, ఈ నార్మలైజేషన్ వల్ల 14 మార్క్స్ 18 మార్క్స్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా క్వాలిఫై అయినారు సార్ మొన్న టెట్లో.
ఓకే ఓకే అండి,
ఇంకెంత ఘోరం. ఇప్పుడు చాలా మంది డిస్క్వాలిఫై అయిన వాళ్ళు కూడా క్వాలిఫై అయినారు. క్వాలిఫై కానివ్వండి, అది వాళ్ళ అదృష్టం, కరెక్టే.
అంతే అంతే. అంటే ఇది అదృష్టం బేస్ గానే ఉంది కదండి, అదృష్టం బేస్ గా ఉండకూడదు కదా.
కానీ ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఏం కావాలి సార్? అంతే కదా సార్. ఇప్పుడు ఇది టాలెంటెడ్ లాగా లేదు సార్ అంతా.
ఇప్పుడు
అసలు టాలెంట్
టాలెంట్ బేస్ గా ఉండాలి కానీ అదృష్టం బేస్ గా ఉంటే ఎలాగా?
ఎలా సార్? అదే కదా సార్ మా బాధ అసలు.
ఎందుకంటే భావితరాలని తీర్చిదిద్దే ఉపాధ్యాయుడు అంటే ఏ విధంగా ఉండాలి?
ఇప్పుడు
ఇలా లక్కీ బేస్ లో ఉండాలా?
నాలెడ్జ్ బేస్డ్ ఉండాలి సార్. ఇప్పుడు రేపు పొద్దున పిల్లలకి చెప్పాలంటే మన దగ్గర నాలెడ్జ్ ఉండాలి కదా సార్ ఫస్ట్.
ఆ, అంతే కదండి.
ఊరికే ఈ అదృష్టం కొద్ది పోతే ఏముంటుంది సార్ వాళ్ళకి?
ఉమ్, ఉమ్.
అంతే. ఇప్పుడు పోయిన తర్వాత ఏం మనం చెప్పాల్సింది వాళ్ళకు పోయి వాళ్ళే మనకు చెప్తారు సార్. ఆ సార్ ఏం చెప్పలేదు, ఆ టీచర్ ఏం చెప్పలేదు అంటారు సార్. ఇక పిల్లలు కూడా బయటకు పోయి
అవును అవును అవునండి అవును.
మరి ఆ మాట బాగుంటుందా సార్ గవర్నమెంట్ కి?
ఇక్కడ గవర్నమెంట్ కూడా ఏం తప్పు లేదండి. గవర్నమెంట్ ఏంటంటే ఈ అధికారులు చెప్పింది చేస్తుంది అనమాట. అధికారులు ఏం చెప్తే అది. ఈ అధికారులకి ఏంటంటే వాడికి ఈజీగా ఏది ఉందో కాలు మీద కాలు వేసుకొని ఒక కప్పు టీ తాగుతా పని అయిపోయే విధంగా ఉండాలన్నమాట. కష్టపడ్డం అది గవర్నమెంట్ ఏముంది, మీకు ఎలా అయితే అలా చేయండి అని అంటారు.
అదే సార్.
వాళ్ళు వీళ్ళనే మోటివేట్ చేస్తారు, సార్ ఇలా చేద్దాం సార్ బాగుంటుందని. కానీ నేనేం చెప్తున్నానంటే 2018లో ఇలాగే మల్టిపుల్ పేపర్స్ పెట్టారు.
సార్
కానీ ఏంటంటే నార్మలైజేషన్ చేయలేదన్నమాట. అప్పుడు ఏం చేశారంటే కష్టంగా వచ్చిన పేపర్, ఈజీగా వచ్చిన పేపర్ వాళ్ళకి జాబ్ వచ్చిందని కష్టంగా వచ్చిన వాళ్ళు వీళ్ళంతా ఏం చేశారంటే కోర్టులో వేసారు.
అవును సార్,
కోర్టులకు అలా తిరిగి 2-3 సంవత్సరాలు ఆ పోస్టులు అలాగ ఆగిపోయాయి అనమాట. మరి అప్పుడన్నా అధికారులు ఆలోచించాలి కదా, ఈ మల్టిపుల్ పేపర్స్ వల్ల ఇంత ఇబ్బంది ఉంది అని చెప్పేసి ఆలోచించాలి కదా.
అవును సార్. డిస్టిక్ ఒక పేపర్ పెడితే ఎవరికి ఇబ్బంది ఉండదు సార్.
ఆలోచించకుండా నార్మలైజేషన్ తెచ్చారు. ఇంకా ప్రాబ్లమాటిక్ దాన్ని ఇంకా ఇది చేశారు తప్ప దాని ప్రాబ్లమ్ సాల్వ్ చేయలే.
అలాంటప్పుడు నార్మలైజేషన్ అనేది ఓన్లీ ఈ డిఎస్సికి మాత్రం పెట్టేసి డిస్టిక్ ఒక పేపర్ పెట్టేసి ఈ బాధలన్నీ ఉండవు కదా సార్ అసలు.
డిస్టిక్ పేపర్ పెట్టండి అండి. ఇప్పుడు మీకు ఈ గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ ఈ పోస్టులు దేనికి కూడా సింగిల్ పేపరే కదా ప్రతి పేపర్ కూడా.
అవును సార్. అసలు ఇంకొకటి సార్, నాన్ లోకల్ కి 20% మన స్టేటే ఇస్తుంది సార్.
ఆ,
అదే తెలంగాణ అయితే 5% సార్ ఇచ్చేది.
చూడండి మరి నాన్ లోకల్ అంటే వేరే స్టేట్ వాడు మన జిల్లాతో ఎలా పోటీ పడతాడు?
అదే కదండి సార్, 20% అది కూడా మాకు కొంచెం బాధనే సార్ అసలు.
ఉమ్, ఉమ్, ఉమ్. చూడండి మరి ఎంత ఘోరం.
అక్కడ 5% సార్. అది కూడా ఆ 5%లో కూడా ఒకవేళ వచ్చినా కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర ఎన్ని కరెక్ట్ ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళకే, వాళ్ళ స్టేట్ వాళ్ళకే, జిల్లా వాళ్ళకే ఇవ్వాలని వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారంట సార్ అక్కడ మొత్తం.
ఓకే అండి, ఓకే ఓకే.
మన స్టేట్ వాళ్ళే ఇక ఇట్లా ఈ టెట్ స్కోర్ వల్ల అయితే నాలాంటి వాళ్ళు చాలా మంది మార్క్స్ లాస్ అయిపోయినారు సార్ మొత్తానికి.
అయ్యో నిజంగా చాలా ఘోరం అండి. మీలాంటి వాళ్ళు నాకు చాలా మంది కాల్ చేస్తున్నారు ఈ టెట్ గురించే.
అవును సార్, అవును సార్. టెట్ స్కోర్ అది మొత్తం నార్మలైజేషన్ కరెక్ట్ గా చేయలేదు సార్. మొన్న జరిగిన నార్మలైజేషన్ అయితే మరీ ఘోరంగా సార్. కొందరికి 10 మార్కులు, 12, 14, 18 ఇట్లా ఇష్టం ఉన్నట్టు ఇచ్చుకుంటూ పోయినారు సార్.
ఉమ్,
నా సెషన్ రాసిన వాళ్ళకి మాత్రం 6th రోజు మార్నింగ్ రాసిన వాళ్ళకి మాత్రం 3, 3.5 మార్క్స్ తీసేసినారు సార్.
చూడండి.
రెస్పాన్స్ షీట్ లో కన్నా ఇంకా ఎట్లా సార్ మరి మా స్కోర్ ఎట్లా? మాకున్న మార్కులు తీసేస్తుంటే మా స్కోర్ ఎట్లా పడిపోవాలి?
అదే కదండి.
అందరికీ టఫ్గానే ఉంది సార్ పేపర్. ఏమన్నా అంటే మీ పేపర్ ఈజీగా ఉందేమో అందుకు అట్లా అన్నారని. అందరికీ టఫ్గా ఉంది సార్. మా పేపర్ తీసి చూస్తే అందరికీ తెలుస్తుంది సార్.
అదే అండి. సరే మేడం,
మీరు చెప్పాలి సార్, మీరే న్యాయం చేయాలి మాకు.
తప్పకుండా అండి, తప్పకుండా మనం గవర్నమెంట్ అధికారులకి తెలియజేద్దామండి. కానీ ఎన్ని ధర్నాలు చేసినా వాళ్ళు పట్టించుకోలేదండి. మనం ఎన్నిసార్లు వెళ్ళి లెటర్ ఇచ్చాం విద్యాభవన్లో, అక్కడ ధర్నా చేసి ఎగ్జామ్కు ముందే, ఇప్పుడు కాదు ఎగ్జామ్కు ముందే.
అవును సార్. ఇప్పుడు DSCలో ఎగ్జామ్లో కూడా సార్ July 1 morning shift మేము రాసాము. మా సెషన్ వాళ్ళందరూ ఇదే సార్, మేము సపరేట్ గ్రూప్ క్రియేట్ అయిపోయి మేము కూడా మామూలుగా ఇట్లా క్వశ్చన్స్ డిస్కస్ చేస్తారు కదా సార్. ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయో, మల్టిపుల్ కీ ఉంది, మిస్టేక్స్ ఉన్నాయి, అవుట్ ఆఫ్ సిలబస్ క్వశ్చన్స్ ఉన్నాయి సార్.
అయ్యో చూడండి, DSC అభ్యర్థుల్లోనే మళ్ళీ వీళ్ళే ఇదవుతున్నారు. ఏంటి, ఆ మార్నింగ్ సెషన్ ఒక బ్యాచ్ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు, ఆఫ్టర్నూన్ ఒకళ్ళు గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు, మళ్ళీ ఇంకో డేట్, అలాగా <laughs> దగ్గర దగ్గర 30-40 సెషన్లో గ్రూప్స్ క్రియేట్ చేసుకొని ఫైటింగ్ అవుతుంది.
అవును సార్. అవును సార్.
ఎంత ఘోరమో చూడండి.
అవును సార్. చూడండి సార్ మరి ఎట్లా.
ఇప్పుడు కాదండి, సింగిల్ పేపర్ ఏదన్నా ఇచ్చారనుకోండి, సింగిల్ పేపర్ ఇచ్చారనుకోండి, గవర్నమెంట్ ఏదన్నా క్వశ్చన్ రాంగ్ ఇస్తే అభ్యర్థి అది ఆన్సర్ పెట్టినా పెట్టకపోయినా, అటెంప్ట్ చేసినా చెయ్యకపోయినా మార్క్స్ అనేవి ఆటోమేటిక్ గా అందరు కూడా కలుస్తాయి.
అవును సార్, అదే కదా సార్ ఇప్పుడు.
ఎవరైతే ఎగ్జామ్ రాశారో సింగిల్ పేపర్ పెట్టారు కాబట్టి 3,50,000 మెంబర్స్ అందరు కూడా మార్క్స్ యాడ్ అవుతాయి అనమాట. కానీ ఇప్పుడు చూసారా ఇక్కడ మీరేంటంటే మీరు మార్నింగ్ సెక్షన్ లో రాశారు, మళ్ళీ ఆఫ్టర్నూన్ సెక్షన్, మళ్ళీ నెక్స్ట్ డే ఆ మార్నింగ్ సెక్షన్, ఇలాగా ఒక్కొక్కరికి 0 మార్క్స్ యాడ్ అయ్యాయి, ఒక్కొక్కరికి 2 మార్క్స్ యాడ్ అయ్యాయి, ఒక్కొక్కరికి 3 మార్క్స్ యాడ్ అయ్యాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా యాడ్ అయ్యాయి.
అవును సార్. అది టాలెంట్ అనేది బయట పడుతుంది. అవును సార్. అవును సార్.
కానీ అక్కడ సమానత్వం ఎక్కడ ఉందండి అసలు?
అదే కదా సార్. లేదు సార్, అస్సలు లేదు. ఒక్కొక్క ఒక్కొక్క పేపర్లు ఇష్టం ఉన్నట్టు ఇస్తున్నారు, అవుట్ ఆఫ్ సిలబస్ క్వశ్చన్స్.
ఘోరం, మరీ ఘోరం. ఇదేంటంటే ఏదో ఎంట్రన్స్ ఎగ్జామ్ లాగా చేస్తున్నారు తప్ప ఇది జాబ్ కు సంబంధించిన దానిలాగా చేయట్లే ఇది.
అదే కదండి సార్. ఇప్పుడు చదివి మేము సంవత్సరం కోచింగ్ తీసుకున్నాం సార్. సంవత్సరము పిల్లల్ని వదిలేసి, ఇంటిని వదిలేసి, భర్తను వదిలేసి, అందరిని వదిలేసి పోయి కోచింగ్ తీసుకున్నాం సార్.
చూడండి,
హాస్టల్లో ఉంటూ తిని తినక అసలు అట్లా ఎంత బాగలేకున్నా అడ్జస్ట్ అయ్యి DSC కొట్టాలన్న ఉద్దేశంతో అటే ఉండి మేము కోచింగ్ తీసుకొని మరీ రాసినాం సార్. ఇప్పుడు మా బాధ ఎవరు చెప్పుకోవాలి సార్ మరి?
అయ్యో
అంతే కదా సార్. ఇప్పుడు ఇంట్లో కూర్చొని చదివిన వాళ్ళు ఒకటే అయిపోతుంది, మేము కోచింగ్ తీసుకొని ఇంతగానో కష్టపడి చదివిన వాళ్ళం ఒకటే అయిపోతుంది ఈ నార్మలైజేషన్ వల్ల.
ఇప్పుడు అలాగే అయిపోయిందండి, అలాగే అయిపోయింది.
మరి సార్ ఇప్పుడు ఇంత ఇంత కష్టపడి చదివిన వాళ్ళ టాలెంట్ అనేది కూడా చూడాలి కదా సార్.
అవునండి, అవునవునవును.
మీరే చూడండి సార్, ఇంకా
తప్పకుండా అండి, తప్పకుండా. నేనైతే ఈ ఇన్ఫర్మేషన్ అంతా నేను అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాను. వాళ్ళు కానీ గనక దీన్ని న్యాయం చేయకపోతే మనం న్యాయపరంగా కూడా పోరాడదామండి తప్పకుండా.
తీసుకెళ్ళండి సార్, ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి సార్. ఖచ్చితంగా సార్. మాకు July 1 morning వాళ్ళకి చాలా మార్క్స్ యాడ్ అయ్యేది ఉంది సార్.
Okay okay madam, okay okay.
Okay sir.